మామయ్య
ఏమయ్యా మదగిరి రాజా వెర్రి సూపులు చూస్తావు. ఏమయ్యా మదగిరి
ఏమయ్యా మదగిరి రాజా ఎర్రి చూపులు చూస్తావు.
లోనికి రావు మదగిరి రాజా నీతోటి మాట్లాడేదాను.
అలవో మదగిరి రాజా నీతోటి మాట్లాడేదాను.
జొన్న తెల్ల అన్న మాటలు కడుపులోన పెట్టుకోకు.
సొన్న సెల్ల అన్న మాటలు కడుపులోన పెట్టుకోకు.
అయ్యో నా బతుకు బండరు అయ్యాకు.
ఏ చెయ్యను ఓ మదగిరి రాజా
అలవో మదగిరి రాజా నిన్ను నేను పెళ్ళాడేదాను.
అలవో మదగిరి రాజా నిన్ను నేను పెళ్లి వాడేదా.
ఏమయ్యా మదగిరి రాజా, నా తల్లిదండ్రికి 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు దొర. కానీ నా తండ్రికి నేను ఇవాళ పెళ్లి చేసుకుంటా చెప్పి చేతులా చేసిన రాజుల మాట ఇస్తే తప్పేది కాదయ్యా. ఇవాళ రోజు నాడు నా తండ్రిని ఏమాయ మాటలు చెప్పినవో ఏమని ఇవాళ చెప్పినవో అని తెలియదు.
అవును
నా తండ్రి నీకిస్తని ఒప్పుకున్నాడు కాదంటే నా తండ్రి ఇవాళ మానానికి నా తండ్రి తట్టుకునేవాడు కాడయ్యా.
అవా నీ తండ్రికి
ఇవాళ నేను పెళ్లి చేసుకుంటా,
ఓకే.
మానం ఉంది, నీకు మానం ఉన్నది.
కానీ నిన్న పెళ్లి చేసుకుంటా. జొన్న సెల్ల అన్న మాటలని కడుపులా పెట్టుకొని
ఇంటున్నాడు బాలు.
ఈ లంజోడు కూడా పాగా లంజోడు.
నన్ను జొన్న సెల్ల గిత్తన్నో గత్తన్నవని చెప్పి అనరాని మాటలు అన్నవని చెప్పి ఆడపిల్లని అడుగు ఎన్నిసార్లు కొడతావు?
అవును
ముక్కు కాదు ఆగు.
చూడు, పైరాజన్న చేను లోపల యొక్క విలువలేని మాటలు అన్నని చెప్పి నీ మనసు బాధపడుతుంది బావ. రాజు మదగిరి మహారాజు మనసు లోపల అనుకుంటాడు, పైరాజున్న చేను లోపల 3 పందాలు గెలిచాను, ఆడి దానికంటే అధ్వానము రెండ కాదులు ముండ కాదులు, నా కాళ్ళ కిందకి లీగిపోయినావు, నా చేను దూరం దాటి మాట్లాడను.
ఓడిపోయినావు.
దీని తండ్రిని మనసు లెక్క కరిగించినట్టు కరిగించాను. ఈ రోజు దీని ముందు దీనితో పెళ్లి అయిన తర్వాత దీని ఇంటికి పోయినాక దీని సంగతి చూశాను. దీని సంగతి చూశాను. రాజు మదగిరి రాజు మనసు లోపల అనుకుంటుండు, దీంతో పెళ్లి అయిన తర్వాత దీని ఇంటికి పోయిన సంగతి దీని సంగతి చూడకపోతే నా పేరు మదగిరి రాజు కాదని చెప్పి అంటాడు కదా రో.
అయ్యా చేసుకున్నావా పెళ్ళి?
ఓకే
కానీ ఒక మాట,
కొనుగోడు అన్నీ అయ్యా.
చూడు, అలాంటి మాటలన్నీ మనసులో లేదు, నాకు ఎలాంటి బాధ లేదు.
అదే నా బాధ ఇగో ఒకటే. జొన్న సేనని రమ్మన్నదాన్ని కాను, వచ్చినో ఓడిపోయినో నేను అన్న మాటలు.
అవును ఏ బాధ ఏం లేదు.
కానీ ఆడపిల్ల నిన్ను పెళ్లి చేసుకొని ఇంటికి పోయినాక ఆడపిల్లని అడుగు అడుగు ఎన్నో తప్పులు తప్పుతా.
అవును అవును
ఇవాళ పప్పులో ఉప్పెక్క కావచ్చు, అన్నములా ఇవాళ ఉసుక వెళ్ళచ్చు, ఇవాళ బట్టకి ఏదైనా మరక ఉండొచ్చు.
అవును
ఇవన్నీ కడుపులో పెట్టుకొని జొన్న సెల్ల అన్న మాటలన్నీ కడుపులో పెట్టుకొని నన్ను చిత్రహింసలు
అవును
అయ్యా
పెట్టబోకు
ఓగో
అయ్యా.
దైవానందాన
నా బతుకు బండాను ఎయ్యబోగే.
దైవమా దైవానందాన
ఇప్పుడంటే నువ్వెవరో నేనెవరో, ఇవాళ నేను పెళ్లి చేసుకున్నాక నీ కింద లొంగేదాన్ని. నువ్వు కొట్టినా నేను కొట్టరాను,
ఓ
అయిపోయింది. దైవమా దైవానందానా.
అయ్యా తిట్టినా నేను తిట్టరానే.
దైవమా దైవానందాన.
ఇప్పుడంటే నువ్వెవరో నేనెవరో గాని పెళ్లి చేసుకుంటా నేను భార్యనైతా. అప్పుడు నన్ను కొట్టినా నేను కొట్టరాను, తిట్టినా తిట్టరాను. ఆడపిల్ల మొగోనికి బానిస.
అవును
నిజం చెప్పు, ఇష్టంగా పెళ్లి చేసుకుంటున్నావా లేకుంటే బాధతో చేసుకుంటున్నావా?
నారిమణి బాధపడకే ఓ చిన్నదాన, చింతపడకే ఓ నారి మాని, బాధపడకే ఓ చిన్నదాన.
అరే చింతపడక ఓ చిన్నదానా, బాధపడక బంగారు బొమ్మ.
ఏ నారిమణి, ఇంటికి పోయిన తర్వాత పెళ్లి చేసుకుని ఇంటికి పోయిన తర్వాత నాకు అది ఏమి చేస్తాడని చెప్పి నీ మనసు బాధపడుతాంది. పైరజన్య సోని దెబ్బలు ఎన్నో మాటలు అన్నా ఆ మాటలన్నీ మనసులో పెట్టుకుని నన్ను పెళ్లి చేసుకునేందుకు వచ్చాడు. పెళ్లి చేసుకుని పోయిన తర్వాత నన్ను కొడతాడో తిడతాడో కోదండం వేస్తాడో నాకు అది అంధేరి చేస్తాడని చెప్పి అనుకుంటాను.
నిజమా?
అలాంటి మాటలు నా మనసులో ఉంటే నీ తండ్రి దగ్గరికి నేను రాకపోతుంటే, నీ తండ్రిని అడగకపోతుంటే.
ఇగో మొగోని ముఖాన్ని నమ్మచ్చు కానీ గుణాన్ని నమ్మరాదు. నా ఆలోచన కాదు.
పిచ్చిదానా, ఏ బాధేమి లేదు.
ఎందుకంటే నేను చదువుకున్నా కదా, నాకు మొగోని గుణం మన ముఖాన్ని నమ్మచ్చు కానీ గుణాన్ని నమ్మరాదు.
ఏ
అదే
మీరు పొద్దు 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 తిరిగే
ఆ రాజా వంశం ఇది, రాజా కులం.
దాన్ని
పొద్దు తిరిగే
ఏమంటారంటే మొక్క చూస్తే మోహనానికి బుద్ధి చూస్తే గచ్చిపోతుంది.
చెప్పకడ
ఒట్టు.
ఒట్టు
మరి ఒక మాట పెద్ద మనుషుల ముంగట అడుగుతాన్నా, నీకు ఇంతకు ముందు పెళ్ళికి అయిందా?
అడుగు. ఏ కాలే కాలే జమాన్
ఏ ఆరుదారి ముఖం చూడలే వారికి.
అది అయినా మనకు పెళ్ళి అయిందా?
ఏ కాలే చూడలే
ఇతను చూడలే, నువ్వు చూడలే,
ఏ కాలే, మాకు పెళ్ళి కాలే,
చూడలే, నువ్వేం చూడలే చూడలే ఏందో చూడలే.
చూడలే అన్న. ముగ్గురు ముగ్గురు వెళ్ళాలి మాకు.
చూడలే.
ఓకేనా మమ్మీ?
ఓకే నాన్న,
రైట్.
ఇలా కూర్చుని ఒకటి
అడుగు నాన్న, మొత్తం అడుగు. పెళ్ళి అయిందా పెళ్ళి కాలేదా, ఆత్మ బాంధవులు తల్లిదండ్రులు, పెళ్ళి అంటే అట్టిగా నేనా?
అవును
ఇగో ఈ పెద్ద మనుషులు అడుగు, ఇలాగైతే బాగా తెలుసు పెద్దలకి.
నాకేం తెలియదు.
అల్లుడు
మామయ్యా
అల్లుడా మనకి ఇది రాజా
రాజా అల్లుడా
ఏడా శికారి వచ్చినావు, నీ ఊరు నీ పల్లె అయితే తెలియదు.
తెలవదు.
అయితే నీ కుల పెద్దలు తీసుకురా, ఇక అటువంటి మంచి పెళ్లి ముహూర్తం చూసి పెళ్లి చేద్దాం. నీ కుల పెద్దలు తీసుకురా.
కుల పెద్దలు.
వాళ్ళంగా నాకు ఊరెత్తాడు.
అరే జమాన్ ఇట్రా లంచోడికి ఇట్రా ఇట్రా.
అయ్యా
అరే ఈ రోజు దినమందున మన కుల పెద్దల్ని తీసుకురమ్మని చెప్పాను.
కుల పెద్దలు చెప్పారు,
మన ఊళ్ళకి పోయి కుల పెద్దల్ని తీసుకుని రావాలని చెప్పడం మనది ఉంటుందా?
అరే పెద్ద మనిషి నేనే, చిన్న మనిషి నేనే, నన్ను ముంగడు పెట్టవు నీకేం తెలియదు.
అది అన్నిటికీ నీవే అయ్యా మా అయ్యా.
నీకెవరు లేరా?
ఏ నాకెవరు లేరు, నాకు తల్లి లేదు, నాకు తల్లి లేదు, నాకు తండ్రి లేరు, నాకెవరు లేరు, అన్నదమ్ములు లేరు, అక్కయ్యలు లేరు, ఏ పిల్లలు కూడా లేరుగా తాత, మొదలే లేరు మనకు పిల్లలు.
అడుగు జవాన్ని. అన్నదమ్ములు లేరు, పిల్లలు లేరు, లేరు.
అన్నిటికీ సాక్ష్యం ఇగో మా జమానే మా తాత.
అరే నీ అరికాలు ముళ్ళాడితే
అన్నిటికీ ముందట ఈడే.
వీడే నాకేమో లైఫ్ ఏంది పట్టుకుందామని నన్ను ఏముంది వీడికి బొక్కలు తప్ప.
వాడే.
గట్టి మనిషి ఏం పట్టుకుందాం అన్నట్టు కూడా కాదు, ఇంక రెండు బొక్కలు.
అరే 24.
పెద్ద మనుషులు ఏం అవసరం
అరే నీకేందమ్మా, ఆయన గిట్ట మంచి సంసారం చేయబోతే నా ఇంటికి రా, నేను చేస్తా.
ఏయ్ తాతయ్య ఏమంటున్నావురా?
వాడు చేస్తాడు.
కాదమ్మా, ఏమైనా కష్టమైతే నా ఇంటికి రా.
తాత పెద్దలు అన్నారు అతికేదాకా గతకాలే,
ఏమండి
అంతే.
అతికేదాకా గతకాలే.
నేను
మదగిరి మహారాజు అన్నది.
అది మదిగిరి మహారాజా కాదు, మా ఇంటి పేరు.
మాది కంటావు, మన ఇంటి పేరు మాది. మహారాజా మామయ్య.
అంతేనా? ఎందుకంటే అటువంటి 18 పరవాటువంటి పరవల్లి 50 జిల్లలు పట్టి చదివించే మానుభావని నాకన్నా పెద్దోళ్ళు లేరు, నీకన్నా అటువంటి చిన్నోళ్ళు లేరు, మామ అటువంటి నా కుల పెద్దలు లేరు, నా అటువంటి ఎవరు కుమాస పదాన్ని తోలుకొని వచ్చిరా.
అవును అవును మామయ్య.
కానీ నీ బిడ్డను చక్కగా దాదుకుంటానని చెప్పి మాయ మాటలు చెప్పిండు రాజు.
రాజు
రాజు మాటలు నమ్మిండో ఆ భోజరాజు.
రాజు మహారాజు.
ఆనాడు అటువంటి మదగిరి మాటలు అటువంటి రాజు మాటలు నమ్మి బిడ్డ పూలారానికి మదగిరి రాజుకు పెళ్లి.
అవును పెళ్ళి.
రామ రామ మరి రామ రామన్న శ్రీ
శ్రీగవో రామ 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 హరి రామ రామన్న శ్రీగవో రామ రామ రామ.
మరి రామ రామన్న రామ రామ నిమ్మలు బట్టి నీడలే తీరా పాల చెట్టు
నీడలేసిరి జాములు కొట్టిరి తల్లు గావించే రామ రామ.
ఆ పాల చెట్టు కొట్టి
పందిరులు వేసే రామ రామ.
ఆ కొబ్బరి గుడుకాల
ఒల్లెలేసిరే రామ రామ.
రామ రామ కొబ్బరి గుడుకాల కొల్లడేసిన ఉచ్చాడ పళ్ళ
పండ్లాయి ఉయ్యాలలేసే రామ రామ.
ఆ చిరసీటవలికేసి
శ్రీ ముగ్గులేసే రామ రామ.
ఆ త్రిముగ్గుల మీద
శ్రీ సాపలేసే రామ రామ.
ఆ త్రితాపల మీద
పోలు పీఠాలే రామ రామ.
రామ రామ త్రితాపల మీద
పోలు పీఠాలు పోలు పీటల మీద బాలలిద్దారే రామ రామ.
పెద్దలు వేసిరి
శ్రీ ప్రేమ తలవాలో రామ రామ.
ఆ చిన్నలు వేసిరి
శివుని తలవాలే రామ రామ.
ఆ బ్రహ్మదేవుని మేరము
బ్రాహ్మణులు వచ్చి రామ రామ.
ఆ ఇద్దరికి బట్టిగా ముడియ
ముడియేసినారే రామ రామ.
రామ రామ బాలుని పేరేమి బాల పేరేమి బాలుడు మదగిరి రాదు బాలపుల
పాల పూల రాణి రామ రామ.
ఆ బాలుడు మదగిరి రాదు.
పాల పూల రాణి రామ రామ.
ఆ 5 రోజుల పెళ్లి
పెళ్లి కాజేసినారే రామ రామ.
ఆ సాదేవ లగ్నము
తారబలమూలే రామ రామ.
రామ రామ కలిసిన వారికి అన్నాలు పెట్టి కలవాని వారికి.
కలవని వారికి సీరలిచ్చినరే రామ రామ.
అయ్యా ఆనాటి కాలములు నిమ్మలు కొట్టి నీడలేసి డాములు కొట్టి తల్లి కట్టి కొబ్బరి కుడకల కొల్లెడ వచ్చిన పళ్ళ ఉయ్యాల చిడ చీట వరకు శ్రీముఖులు శ్రీముఖుల మీద శ్రీ సాపలు శ్రీ సాపల మీద పోలు బీటలు పోలు బీటల మీద బాలలిద్దరు బాలుడు మదగిరి రాజు బాల పూల రాణని చెప్పి 5 రోజుల పెళ్లి చేసాడు కదా కన్న తండ్రి.
పోలు పీటలు. అయ్యా
అబోయరాజు
రామ.
అమ్మి
ఓ మామయ్య, మామ మామయ్య పోయరాజా, కాపుల మీద కర్ణిక మొదలుపెట్టిన, రాజుల మీద రాజరికం మొదలుపెట్టాను.
మమ్మీ
అంతేనా?
కాపులు అందరూ మా రాజు వస్తారని చెప్పి నాతో ఎదురు చూస్తాను. నీ కన్న బిడ్డని సాగనంపతి బట్టి తీసుకుని వెళ్ళిపోతా మామయ్య.
ఇక తోలి మామని ఆగా.
ఇక ఆగేవన్నీ కానిగా ఇప్పటిదాకా ఆగినా
అదే
ఏందయ్యా నీకన్నా ముందు తోలి మామ నేను ఆగంటాడు కాదు,
మరి అంతే మాది.
అరే
వాడంటాడు.
వాడన్నొకటే నేనన్నొకటే.
అరే పెద్ద మనిషి అయినప్పుడు మంచి మాట చెడ్డ మాట చెప్పుతాడు నేనే.
నా పెద్ద మనిషి ఆడే, తెలిసినవాడు తెలిసినవాడు వాడు.
పెద్ద పెళ్లి పెళ్లి పెప్ప అతడేనా
మరి
ఆవాడు ఊళ్ళో నువ్వు ఊళ్ళో నేను
అంటే నా బిడ్డ అతి గది లెంకేటోడు ఇతడేనా?
మా నేనే.
అమ్మా అయ్యయ్యో బిడ్డ,
బిడ్డ
అత్తగారింటికి పోతున్నావు, తల్లి గారింటి కాడ సుఖం, అత్తగారింటి కాడ ఉండాలి బిడ్డ. ఆనాడు బిడ్డకు బుద్ధి పీరులు పుసాలు తోడాలు పాండవులు కాళ్ళకడీలు కత్రబోనీలు మోంపు కాదు ముద్దుడు గ్రాలు నవరాస పథకం నానభూషణము ఏలుగు ఏనుగు సూర్య పిల్ల చంద్ర పిల్ల బంగారు రేకుల పిల్ల అల్లుడికి దండగడియాలు దావల మంచాలు మణిభూషణ కిరీటము వజ్రాల అటువంటి కిరీటము
అవును
అవును
కాళ్ళకు బంగారు పాగలు చేతుల చంద్ర ఐదు మెడలో నాన్న పేరు ఐదు వస్తువులు అల్లునికి అటువంటి ఎవరు వరకట్నం పెట్టిండు కదా కన్న తండ్రి.
అవునయ్యా.
భోజరాజు రాజు
ఏమే నారిమణి పదవేల ఓ నారిమణి, నారిమణి ఓ పూల రాణి, పదవేల ఓ నారిమణి,
రాజు
పూలారాణి
ఏది పదవేల ఓ నారిమణి, నారిమణి ఓ పూల రాణి, పదవేల ఓ నారిమణి.
పూలారాణి.
ఏయ్ రాణి చలో నడు.
అయ్యో పోదాం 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 కానీ మా తాతని సరికి పోదాం,
పసుపు నీళ్ళు పడ్డ నుంచి అల్లుడు చెల్తైనట్టు
కొంచెం మారిపోయాడు.
మా తాతని సరికి పోదాం.
ఇంకా ఉన్నాడు మీ తాత
అంటే తెలిసే మాట్లాడు, పోరు వస్తుంది కదా.
టైం బాగుంది.
పోయిండా? మరి టైం అవుతుంది,
కానీ
కొత్త పోరు వస్తే కొంచెం మంచిది.
పెళ్ళి అయింది, టైం అవుతుంది.
నడా
ఓకే.
నేను ముందా నువ్వు ముందా?
అన్ని నేర్పి
నువ్వు చూసావు నేను చూసినా.
దొంగ ముసలు మా తాతయ్య.
వారు రోజు దినముందున రాజు మదగిరి మహారాజు పులారాణిని పెళ్లి చేసుకొని పచ్చన పల్లె లోపల కూర్చుండ పెట్టుకొని నాయన వారి రోజు దినముందు ఒక్క వచ్చిన ఒక జమాను అన్ని ఎంట తోలుకొని అరే ముసలోడా పోదాం పా అని చెప్పి ఒక రాజు మదగిరి మహారాజు పులారాణిని తోలుకొని అన్న ఊట గుర్రము అన్నాడు.
ఆ, పాయ్యా
తాను ఈ తందానా తానా తందానా
అన్న ఊట గుర్రము అన్నాడు.
తందానా
అన్న రాజు మదగిరి రాజు అన్న కరండి హడివిలాకెళ్ళి తందనా
తందానా తానా తానా తాను తందానా.
అన్న పోతడన్న రాజు తందనానా
తందాన తందాన తానో తందానా
హంగలింగలు దాటుతానా కాలింగాలు దాటుతాడు తందనానా.
తందానానో తందాన తందాన తానా తందానా
నువ్వు నీరవర పోయి
తందానారో
వచ్చుతానా తందానా.
తందాన తందాన తానా తందానా.
రాజు మదగిరి రాజు అంగలింగలు కాలింగాలు ఒక్క వీధులు మన్యపు దాలు దాటుకుంటా ఒక్క పూల రాణిని తోలుకొని ఆగో తిరిగి చిన్నాపురి పట్టం ఏరుకున్నాడు కదరో.
తోలుకోని మదగిరి రాజువా రాజు మదగిరి రాజే రాజు.
అద్దాల మేడ గిరివద బంగ్లాకు ఒక పూలరాణిని తీసుకొని వచ్చాడు.
ఇవే నావా ఇవి మేడలు,
ఆ మేడలు
వాడలు మేడలు వనమందురాలు గాజు గమ్మ మేడ గడి యొక్క మేడ, గడి యొక్క మేడ నా గంగ దర్వద గంగధర్మ టుంగుటుయ్యాల చేయగడగ చెక్క మేడ కాలుగడ కంచు మేడ ఎక్కి చూడ ఎండి మేడ తిరిగి చూడ తీగంపు మేడ ఆడపడ దాన మేడలే అవ్వా.
అవును కంచు మేడ అది రాజా.
అమ్మ బాబాయ్ మంచిగా కట్టించుకున్నావు ఒక్కోని కొరకు గిన్ని మేడలు.
ఆ నువ్వు వస్తావని నీ కొరకై కట్టాను మేడలు.
అబ్బా మస్తు ప్రేమండి నా మీద నీకు కదా.
ఆ కాదా మరి?
అవును, ఎందుకంటే తప్పించి మేడలు
ఉంటది. ఇప్పుడు పోయిన కొద్ది పోయిన కొద్ది ఇంకా ప్రేమ ఎక్కువైతుంది నీ మీద.
అదేందుకే
పవర్ పవర్ ఉంటుంది ఇంకా మనకన్నా ప్రేమ పవర్.
ప్రేమ పెరిగిపోతుంది కదా.
అది
అవును, ఆ తాళ మేడలు వచ్చిన పూలరాని నా తల్లి గారు ఉన్నారు అంటే అత్తగారు ఉన్నోరే యవ్వా, తల్లి గారు ఉన్నోరు అంటే
పూలారాణి అత్తగారు ఉన్నారే యవ్వ, తల్లిగారు ఉన్నారు అంటే,
నా అత్తగారు ఉన్నోరే యవ్వా, తల్లి గారు ఉన్నారు అంటే
అత్తగారు ఉన్నారే యవ్వ, తల్లిగారు ఉన్నారు అంటే,
చలా వాడాలు మేడలే చూస్తే నా మనసు ఆనందమాయ. వాడాలు
వాడారు మేడాలు చూసి నా మనసు ఆనందమాయ. వాడారు మేడాలు చూసి.
ఏమిరా తల్లి గారు ఉన్నవారంటే అత్తగారు ఉన్నారని చెప్పి అంపుల్ల కాలు చెలు శుభ్రంగా కడుక్కొని ఎడమ పాదం వెనక పెట్టారు పూలారాని, కుడి పాదం ఇంత పెట్టారా పూలారాని.
ఏయ్ ఏంది
కుడి ఎడమ కాలు కదండి కుడి కాలు పెడతాన్నా.
బేటా నడు.
ఎడమ కాలు వెనక పెట్టి కుడి పాదం ఇంట పెట్టి ఏడేడు మేడలైనా ఎక్కబోతారే కొమ్మ
ఏడేడు మేడాలైనా ఎక్కమోతాదే కొమ్మ, ఏడేడు మేడాలైనా
అల్లా తాళ మేడలైనా ఎక్కుతున్నారే అమ్మా.
అద్దాల మేడాలైనా ఎక్కుతున్నదే కొమ్మ. ఏ పురారాణి మేడ ఎక్కి ఆడారు లేదే తందనా, మేడ ఎక్కి ఆడారు లేదు తందనా.
మేడ ఎక్కాడారు లేదే తందరా.
ఏయ్ పురారాణి మేడ ఎక్కే ఆర్డర్ లేదు, ఆగిపో.
ఎందుకండి?
ఏమో కాలుకు రవగజ కట్టుకుని గలగల గలగల గల గలగల ఎగురుకుంటా కిలకిల నవ్వులతో అద్దాల మేడ ఎక్కుతాను.
మాట్లాడు.
నీ అయ్య జాగిరి అనుకున్నావా?
ఈ మేడలు మనవి కావా?
నీ అయ్యదా? నీ తాతదా?
ఎందుకండి అట్లా అంటావు?
నోరు మోయ్.
ఈ మేడలు మనయే కదా.
నీది కాదు నాది కాదు ఈ మేడ.
అంటే మనవి కావా?
కాదు, మనవి కావు మేడలు. ఇది నాది మేడ, నీదెందుకైతుంది?
నీదైతే ఏంది నాదైతే ఏంది, ఇద్దరిది ఒకటే కదా.
నీదైతే ఏంది నాదైతే ఏంది అంటున్నావు బామ. నీకన్నా పెద్దది కదానే నా భార్య ఉన్నదే నాని, నీకన్నా పెద్దది ఉంది అన్నా, నీకన్నా పెద్ద బామ నా భార్య ఉన్నదే నారి, నీకన్నా పెద్దది
నా భార్య ఉన్నారే నీకన్నా ముందు బామ,
నా, నీకన్నా ఇక ముందు బామ నా భార్య ఉన్నదే నారి, నీకన్నా పెద్దదే బామ,
పెద్ద భార్య ఉన్నారే నారి రామ రామ రామ.
పెద్ద భార్య
నీకన్నా పెద్దది నా భార్య ఉన్నది, నా పెద్ద భార్య చెన్నాల దేవి.
అంటే నాకన్నా ముందు నీకు పెళ్ళి అయిందా?
మరి
మరి ఏమన్నా
నీ పెద్ద భార్య ఇంట్లో ఉందా?
ఏమొచ్చే నేను
నేను అనుకున్నప్పుడే ఏదో జరుగుతుంది జరుగుతుంది అన్న జరిగినట్టే ఉన్నది.
అనుమానం
అది ఉన్నదా పోయిందా?
ఎటు పోయింది?
అదే నీ పెద్ద భార్య
పోదు.
ఉన్నది అద్దాల మేడలో,
అధికారం
నాకన్నా అందమైన
అధికారం అంతా దాందే, నీదేముందే పుంటి కురదానా?
కళ,
పుట్టి కురదాన్ని
మరి
దాని కళ
దాని కళ చూసినావా?
జగజగ వీరుడు త్రిలోక సుందరి.
జగ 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 ఆడిపోతాను. దాని అరికాలుకున్న అందము నీ ముఖంకు లేదు.
లేదు.
అంత అందగత్తెనా?
మరి
దేవత దేవత
ఏంది నా దూర్లెంక మీరు
ఏం చేస్తావు? నా రాతని పిలు నీ భార్యను చూద్దాం ఒకసారి.
అంతేనా? ఏమే నారిమణి రావే ఓ నారిమణి, నారి వయ్యారి బామా రావే ఓ నారిమణి,
ఓర్రా.
రావే
నీ వరదాన తినాను రావే ఓ నారిమణి, నీ వరదాన తినాను. ఏమే ప్రాణసఖి,
ఆయన అడిసి కరువైన నా యొక్క భర్త వచ్చి చెప్పి చెమ్ముతో కలవడుకొని అద్దాల మెడ దిగుతాయి దిగుతాదా చెల్లమ్మాదేవి.
అది అన్న దేవరామ దిగుదానా చందనాదేవి. అరే రామ దేవరామ దేవరామ రాఘవ రామ దేవరామ దేవరామ రాఘవ రామ.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము బుర్రకథ budagajanga కళాకారులం, adilabad జిల్లా మాది, గుడిహత్నూర్ మండలం ఉంటాను మేము. ఎందుకంటే ఈ కళలు ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి, మన adilabad జిల్లాకే కాదు ప్రతి ఒక్క జిల్లా వాళ్ళు చూడాలి, మన తెలుగు వాళ్ళు మనల్ని గౌరవించాలని చెప్పి ఈ బుర్రకథలు యూట్యూబ్లో పెడతాను. ఎందుకంటే చిన్న గంగారం పెద్ద గంగారం ఇది బ్యాచ్. ఈ బ్యాచ్ అంటే ఇప్పుడు ఇక్కడ నుంచే కాదు, 30-35 సంవత్సరాల నుంచి బుర్రకథలు చెప్తున్నాం. కానీ యూట్యూబ్లో ఎవరు పెడతలేరు అని చెప్పి ఈ కొత్తగా మన దుర్గాప్రసాద్ అంటే ఈ చిన్న గంగారం కొడుకు ఈ పిల్లగాడు పెడతాడు. ఎందుకంటే కళలో ఇవాళ కళాకారులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ చరిత్రలో మన కళ ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి ఈ కళలు పెడుతున్నాం. ఎందుకంటే మా కథలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకా వేరే వాళ్ళకు పోతుంది. దయచేసి వృత్తి కళాకారులను గౌరవించండి, కళలను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. నమస్తే.
మమ్మల్ని చాలా గౌరవించండి.